Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇవి ఏమంటే అండి, ఈ కాయల పేరు మీకు కూడా తెలిసే ఉంటుందా? ఒకసారి అయితే కామెంట్ పెట్టండి. దీన్ని నేను ఇది రెండోసారి తింటున్నాను నేను పుట్టి. అంటే విలేజ్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నానే కానీ నాకు తెలియదు ఈ కాయలు. నేను పెళ్లి చేసుకుని మా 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 అత్తయ్య వారింటికి వచ్చినాక మా అత్తయ్య వాళ్ళ అత్త అంటే మా మా వారికి నానమ్మ, ఆవిడ ఒకసారి చేస్తే విలేజ్లో అప్పుడు ఇదేం కాయో ఏం కాయో తింటే ఎట్టుంటుందా అని చూసుకుంటూ అడిగి మళ్ళా తినచ్చు, అవి తినచ్చమ్మ కాయ బాగుంటుంది అని చెప్పంటే సరే అని చెప్పి అప్పుడు తిన్నానండి. తర్వాత ఇప్పుడే నిన్న ఊరెళ్ళి వచ్చామని చెప్పాను కదా మొన్న, ఆ కాయలు ఒక ఐదారు కాయలు ఉంటే మా చిన్నత్తగారు ఉన్నారు అక్కడ, వాళ్ళు ఇచ్చారనమాట ఈ కాయల్ని. ఇవి తంబకాయలు అంటారంట. నేను విన్నాను పేరు, తినడం మాత్రం ఇది రెండోసారి అనమాట. చెయ్యడం కూడా ఫస్ట్ టైం అనమాట. నేనైతే ఒకసారి మీరు చేసుంటే కామెంట్ చేయండి ఎలా ఉంటుంది అనేది. తర్వాత అయితే ఈ విధంగా సన్నగా ఉంటాయి, పొడుగ్గా ఉంటాయంట ఇంకా, కానీ లేత కాయలు చిన్న చిన్నవిగా ఉంటాయి, పెద్ద కాయలు కూడా లేతగా ఉంటాయి. కానీ ఇవి దొరికాయి అని చెప్పి ఒక చెట్టులో కోసుకొని వచ్చారంట. సరే నాకు ఇచ్చారు, తీసుకొని పోయి మా వారికి వండి పెట్టమన్నారండి. సరే చూద్దామని చెప్పి చేస్తున్నాను ఈరోజు ఫ్రై, తంబకాయ ఫ్రై చేస్తున్నాను. మామూలుగా గోరుచిక్కుడు, చిక్కుడుకాయ ఇవన్నీ ఎలా ఫ్రై చేస్తామో అలాగనే, కాకపోతే ఇలాగ నారపాడు చుట్టూ కాయ చుట్టూ ఉంటుంది కదా, అవంతా కోసేసి సన్న సన్నగా ద వెడల్పుగా ఉంటుంది కదా, మా దాని మధ్యలో కూడా మళ్ళా సన్నగా కోసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కోస్తే పిల్లలు కూడా తింటారు. ఆ విధంగా అయితే సన్నగా ముక్కలు కోసుకున్నానండి. కోసి గి కడిగేసి గిన్నెలో పెట్టుకున్నాను. దానికోసం ఒక పెద్ద ఎర్రగడ్డ, రెండు ఎండుమిర్చి కట్ చేసుకున్నాను, తెల్లగడ్డ రెండు పాయలు దంచుకున్నాను. ఫస్ట్ అయితే ఒక పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని తర్వాత అయితే ఈ తంబకాయ ఉంది కదా, దాన్ని వాటర్లో ఆ వాటర్లోనే మనము ఉప్పు పసుపు కొంచెం కొంచెం ఆ నీళ్ళు ఏ కాయ అయినా ఉడకబెట్టి వంచేస్తే మంచిదంటండి. అంటే గోరుచిక్కుడు ఇట్లాంటివి అట్లా కాయల్ని మనము ఉడకబెట్టి నీళ్ళు వంచి పిండేసుకోవాలి. లేదంటే వాయువు పిత్తము అంటారు కదా, అలాంటివి వస్తాయంట అని పెద్దోళ్ళు చెప్తారు. దానివల్ల చెప్తున్నాను అనమాట నేను కూడా. వంచేస్తే కసురు వాసన అనేది పోతుంది, దానివల్ల అలా చెప్తున్నాను. ఆ విధంగా చెప్పారు పెద్దవాళ్ళని. సరే అని చెప్పి బాగా కొంచెం అయితే ఉప్పు వేసేసి పసుపు వేసేసి ఉడకపెట్టేద్దామని ఆ విధంగా అయితే పెట్టానండి. మూత పెట్టలేదు, మూత పెట్టకుండానే ఈ విధంగానే ఉడకపెట్టుకున్నాను.
ఆ పసుపు వేసేసి ఉడకపెట్టుకున్నాను. ఈ విధంగా మనము విలేజ్లో ఉన్నామనుకోండి, ఏదో ఒక కాయ తెచ్చుకుని, అంటే విలేజ్లో కొనే పని ఉండదు. ఎందుకంటే ఏదో ఒక కాయ వేసుకుంటారు, స్థలం బాగుంటుంది, దాంట్లో బెండకాయ చెట్టు, వంకాయ చెట్టు ఈ విధంగా వేసుకుంటే మా ఒక ఒకరోజు పులుసు అవి గడిచిపోతాయి. మనకు టౌన్లో ఉండే వాళ్ళకి ఏమిరంటే ఎంతసేపు మనం ప్రతి ఒక్క వస్తువు డబ్బు పెట్టి కొనాల్సిందే, అట్లుంటుంది అనమాట మన విలేజ్ల్లోకి టౌన్లలో ఉండే వాళ్ళకి. అంతే కదండి, మీరు కూడా అంతే కదా. ఆ విధంగా అయితే ప్రతీది కొనుక్కోవాల్సి వస్తుంది. ఇంకా ఆ విధంగా అయితే ఉడకపెట్టేసి బాగా వంచేసానండి కాయని. వంచి పక్కన పెట్టుకొని తర్వాత బాండలు పెట్టి బాండల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఈ పెట్టుకున్నాం కదా ప్లేట్లో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎండుమిర్చి ఇవన్నీ కూడా పెట్టుకొనేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను కదా. తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు, దబ్బుద్దిపప్పు, పచ్చనిపప్పు, జీలకర్ర కొద్దిగా కొంచెం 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 వేసుకొని దానికోసం అయితే ఇంకా ఈ వా వా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఈ ఎర్రగడ్డ అవన్నీ పెట్టుకునేటివి వేసుకునేసా వేయాలన్నమాట ఆయిల్లోకి. ఆయిల్లోకి వేసుకున్న తర్వాత కొంచెం వాడిన తర్వాత ఈ కాయ మనం వంచి పెట్టుకున్నాం కదా జాలి గిన్నెలో, ఆ గిన్నెలో నుంచి మనమైతే కడాయిలోకి వేసుకొని బాగా వాడి చేసుకోవాలండి. కొంచెం అటు ఇటు బాగా కలిపేసుకోవాలి. ఆ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము మిరప్పొడి ఒక స్పూన్ అన్నా వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కసురు అనేది రాకుండా, కారం ఉంటే బాగుంటుంది కదా, రైస్లోకి వేడి అన్నంలోకి తినేయచ్చు, నచ్చితే అట్టే కూడా తినేస్తారు, రైస్లోకి కలుపుకొని కూడా తినచ్చు, అందుకోసం చెప్తున్నా. ఆ విధంగా ఈ తంబకాయ అయితే మనము ఇట్లా వేడి వేడి అన్నం పెట్టుకొని రసం పెట్టుకొని, ఈరోజు మా ఇంట్లో రసము వేడి వేడి రసం చేశాను, రైస్ పెట్టేశాను. ఈరోజు ఏం పులుసు పెట్టుకోలేదు, ఈ తంబకాయ పులుసే అన్నమా పులుసు సారీ తంబకాయ ఫ్రై అనమాట. ఆ విధంగా పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే మనం అలా చేసుకొని ఒక స్పూన్ మిరప్పొడి వేసుకొనేసి బాగా కలిపేసుకున్న తర్వాత శనగ్గింజల పొడి ముందే కొట్టి పెట్టుకొని ఉన్నాను నేను డబ్బాలో, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, బయట చీమలు వచ్చేస్తాయని. దానికోసం అయితే దాంట్లో కూడా మిరప్పొడి మిరపకాయలు వేసి కొడతాను అనమాట మిక్సీకి. సరేని దాన్ని కొంచెం ఒక మనకు అది ఎంతైనా వేసుకోవచ్చండి, అన్నంలో కలుపుకోవాలంటే ఇంకొంచెం జాస్తిగా వేసుకోవచ్చు, వద్దు మనం లైట్గా కావాలనుకుంటే ఒక మూడు స్పూన్లు కలుపుకోవచ్చు. అంతేనండి, తంబకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఆ విధంగా ఇంకా దానికోసం అయితే ఈ విధంగా చేసుకున్నానండి ఈరోజు. ఆ విధంగా మనం విలేజ్లో ఉన్నామనుకోండి, ఏ ఏ కాయ అయినా అంటే వంటలకు వాడే కాయలు చెప్తున్నానండి, మీరు మరి ఇంకేదో అనుకోబోతారు. వంటలు వాడే కాయలు ఏదైనా మనకు పులుసుకు ఒక రోజు కర్రీకి సరిపోతుందండి, నిజమే కదా.
పులుసులు పులుసులు కానీ రసం పెట్టుకున్నా సరే, పచ్చి పులుసు చేసుకున్నా సరే సరిపోతాయి ఆ విధంగా. అట్లని మా అత్తమ్మ వాళ్ళు ఇచ్చారనమాట. మనము విలేజ్లకు వెళ్ళామనుకోండి, మూట కట్టుకొని చిన్న చిన్న మూటలన్నీ ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయన్నమాట మనకి ఇంటికి. ఒక రెండు మూడు పూటలు గడిచిపోతాయి వంటలు చేసే పులుసు అంటే పులుసు ఏమి ఏమని ఎతుక్కునే పని లేకుండా అనపగింజలంట ఇట్లా ఏదో ఒకటి మనకి వస్తూనే ఉంటాయండి ఇంటికి కూరగాయలు. ఒకటి రెండు ఆ రోజు మేము వచ్చే రోజు కూడా సంత అనమాట. అక్కడ తెచ్చుకుందాం అనుకుంటే ఇంకా టైం కుదరలేదు, టైం పొద్దుపోతుంది అనేసి బయట వచ్చేసినాం మేము ఇంటికి. ఈ విధంగా మనం విలేజ్లో ఉన్నామంటే గడిచిపోతుంది. చింతాకు చట్నీలంట ఇట్లా ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాం మనం కొనే పని లేకుండా డబ్బులు పెట్టి. మనం సిటీలో ఉంటే ప్రతిదీ ఖర్చే కదండి, మీకు తెలిసే ఉంటుంది. ఈ విధంగా మేము ఊరు వెళ్ళామనుకోండి, ఇట్లా ఏదో ఒకటి కూర కట్టలు, ఇట్లా చిక్కుడుకాయ, గోం గోంగూర కట్టలు. గోంగూర అయితే మీకు చెప్పేది మర్చిపోయాను, మా ఇంటి ముందర అయితే బాగా కాసేసి ఉన్నింది గోంగూర ఫుల్గా. కాకపోతే పిల్లలు ఆడి ఆడి ఎగిరి ఎగిరి తొక్కి పెట్టేశారు. ఊరికి వచ్చేటప్పుడు కోసుకున్నాము అనుకున్నా అంతే, అలాగా చేసి పెట్టారు పిల్లలు. ఈ నాదరాకు అంటారు కదా, అది కూడా బాగా వచ్చేసింది. సరే ఇంకా అది అది కూడా పాడు చేసి పెట్టారు పిల్లలు. ముందుగా కోసి పెట్టుకుంటే వచ్చే రోజుకి పాడైపోతుందేమో అనేసి వెళ్ళే ముందుగా కోసుకుందాము అనుకున్నాము, కానీ ఈ పని చేసి పెట్టారు పిల్లలు. గమ్మున ఉండరు కదా, బ్యాట్ అంట బాల్ అంట ఇవన్నీ ఆడుతారండి మరి పిల్లలు. ఇంకేం చేద్దాం అట్లా. మనం విలేజ్లో ఉంటే ఏదో ఒకటి కాయలు, ప్లేస్ అయితే ఉంది, చూసుకునేదానికి మనిషి లేరండి మాకు అక్కడ. కాకపోతే చిన్న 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 చెట్లు, ఆ వంకాయ చెట్టు అంట, బెండకాయ చెట్టు, ఇట్లాంటివన్నీ వేసుకున్నాం అనుకో గడిచిపోతాయి, వారానికి వచ్చేస్తాయి అన్నమాట కాయలు. దానికి దాని దగ్గర ఉండి మనం బాగా చూసుకున్నామంటే చెట్లని బాగా వస్తాయన్నమాట. అట్లా మనం విలేజ్కి వెళ్ళామనుకోండి, మనకు మూటలు కట్టిస్తూ ఉంటారు. అర కేజీ కాయలు, కాలు కేజీ కాయలు ఏదో ఒకటి అంతా ఇచ్చారనుకోండి, మనకు గడిచిపోతుంది ఇంటికి వచ్చామంటే కొనే పని లేకుండా. ఇంతే కదండి. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. తంబకాయ ఫ్రై ఎలా ఉందో ఒకసారి మీరు కూడా కొని ఇలాగ కర్రీ ట్రై చేసి చూడండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే చేశానండి నేను తంబకాయని. ఊరి నుంచి వచ్చింటే ఫ్రిడ్జ్లోనే అట్లే వాడిపోతుందేమో, ఫ్రెష్గా ఉన్నప్పుడే ఏ కాయ అయినా చేసేయాలని నిర్ణయించుకున్నాను అనమాట. మామూలుగా నేను ఒక రాయి వెనకేసుకోవాలి కదా అన్నట్టు నేను తెచ్చిందన్నంతా అరకిలో తెస్తే కాలు కిలో ముందు వాడతా, కాలు కిలో అలా పెడతా. అలా పెడితే నేను మరి ఇంకోసారి వాడేటప్పుడు అది అట్లే కుళ్ళిపోతాయండి లోపల లోపలే. ఇంకా అలాంటప్పుడు ఎందుకు మనం పెట్టడము తేవడము, అయినా రేట్లు పెట్టి అమ్ముతున్నారు మార్కెట్లో. కానీ అంటే వాళ్ళు బతకాలేండి, కాకపోతే మనం బడ్జెట్ చూసుకొని మనం పిల్లల ఖర్చులు అవి ఇవి ఉంటాయి కదా. ఒక మార్కెట్కే రెండు మూడు వేలు అయిపోతా రెండు వేలు అయిపోతుంది, పదహైదు వందలు అయిపోతుంది కూరగాయలు అవన్నీ తెచ్చుకునే లోపలే. నెలకు చెప్తున్నా, అట్లా వారం వారం పోలేము మనము, నెలకు తెచ్చుకునేస్తానన్నమాట ఇక్కడ సిటీలో అయితే. పల్లెల్లో అయితే వారం వారం సంతలు ఉంటాయి, ఆ సంతల్లో తెచ్చుకోవచ్చు అంతే కదండి. ఈ విధంగా ఈ మధ్యలో నేను కాయలు తెస్తే అరకిలో తెస్తే అరకిలోను వండేస్తున్నాను అనమాట.
కేజీ తెస్తే కేజీ వండేస్తున్నాను. అలా చేసుకున్నాం అనుకోండి ఫ్రెష్గా ఉంటుంది, అప్పటికే మనం తినేయచ్చు, పిల్లలు మనము అందరూ కలిసి అనేటి అన్నట్టు చేసుకుంటున్నానండి. వాడిపోతున్నాయి ఫ్రిడ్జ్లో పెడితే. ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తంబకాయ ఫ్రై ఎలా ఉందనేది కామెంట్ చేయండి, మీరు చేసి తిని చూసి. <laughs> ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. ఈరోజు మా వంట వచ్చి మధ్యాహ్నం రసం, తంబకాయ ఫ్రై, వేడి వేడి అన్నం ఈ విధంగా చేసుకున్నాను. పిల్లలకైతే బెండకాయ హాఫ్ కేజీ కట్ చేసి బాగా సన్న ముక్కలు కట్ చేసి తెల్లారైతే క్యారీ పెట్టి పంపించేసాను అనమాట పిల్లలకి. అది మధ్యాహ్నం తినేస్తారు. పెరుగన్నం ఒకటి పెట్టేశాను పిల్లలకి. వస్ మొన్న మార్కెట్కి వెళ్ళి ఉంటే తెచ్చానండి. హాఫ్ కేజీని నలభై రూపాయలని ఇచ్చారు బెండకాయ. ఇంకేం చేయడము, దాన్ని కొన్ని ఎత్తి పెట్టామనుకో వాడిపోతుందని, ముదిరిపోతాయని చేసేసానండి. ఈ విధంగా అయితే ఈరోజు మా టిఫిన్ అన్ వంట అనమాట, సారీ వంట. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.
Audio Jungle.